ఇంట్లో స్టోర్ చేసుకున్న మీగడతో కేవలం ఐదు నిమిషాల్లో వెన్న తీయాలి అంటే ఈ మెథడ్ ఫాలో అవ్వాల్సిందే. ఈ మెథడ్ ఫాలో అయ్యారు అంటే నెయ్యి ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. ఫస్ట్గా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్న మీగడను తీసుకోవాలి. నెయ్యిని మీరు ఒకవేళ మార్నింగ్ చేసుకోవాలి అంటే ఫ్రిడ్జ్ నుంచి నైటే మీగడను తీసి పక్కన పెట్టుకోండి. వీడియోలో మేము చూపించింది టూ వీక్స్ పాటు తీసి పెట్టుకున్న మీగడను. మీగడను డీప్ ఫ్రిడ్జ్లో తీసి పెట్టుకున్నాము అంటే మనకు టూ వీక్స్ పాటు ఫ్రెష్గా ఉంటుంది. మీగడ పైన కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని వీడియోలో చూపించినట్లు చిలుక్కోవాలి. ఇది మీరు పప్పు గుత్తి లేదా కవ్వం ఏదైనా యూస్ చేసి చిలుక్కోవచ్చు. ఇలానే కంటిన్యూగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు చిలుకుతే మనకు వెన్న అనేది పైకి తేలుతుంది. వెన్న సపరేట్ అయిన తర్వాత మనం ఇలా వెన్నని చేత్తో తీసుకొని వాటర్లో వాష్ చేసుకోవాలి. ఇలా రెడీ అయిన వెన్న మొత్తాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకుంటే సరిపోతుంది. వెన్న మొత్తము నీట్గా వాష్ చేసిన తర్వాత ఇలా ఒక పెద్ద కడాయిలోకి తీసుకొని వెన్నను హీట్ చేసుకుంటే మనకు నెయ్యి రెడీ అవుతుంది. నెయ్యి చేసుకునేటప్పుడు మనం ఎలా కాచుకున్నాం అనే దాన్ని బట్టే నెయ్యి టేస్ట్ అనేది మనకి మారుతుంది. ఈ ప్రాసెస్ అంతా మనము మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. వెన్న మొత్తం కరిగి నెయ్యిలా మారేటప్పుడు మనకు పొంగులాగా వస్తుంది. అలా మూడు సార్లు పొంగిన తర్వాత మనకు నెయ్యి రెడీ అవుతుంది. అందుకే ఏదైనా లోతుగా ఉన్న కడాయి తీసుకున్నామంటే మనకు నెయ్యి అనేది బయటికి చిట్లకుండా రెడీ అవుతుంది. మనకు అంచులు అనేవి ఎర్రగా మారే టైంలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా మెంతులను యాడ్ చేసుకోవాలి. ఇందులోకే తమలపాకును కూడా యాడ్ చేసుకోవాలి. మా దగ్గర టైంకి తమలపాకు లేక కరివేపాకును యాడ్ చేసాము. ఒకటి లేదా రెండు నిమిషాలకు మంచి తేనె రంగులోకి నెయ్యి అనేది మారుతుంది. అలా మారిన తర్వాత ఇలా స్టెయినర్ తీసుకొని నెయ్యిని ఒక కంటైనర్లోకి యాడ్ చేసుకోవాలి. నెయ్యి అనేది ఇలా మంచి తేనె రంగులోకి వచ్చిందంటే వన్ మంత్ దాకా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా చేయడం వల్ల నెయ్యి అనేది మనకు పూస పూసగా వస్తుంది. చూసారు కదా, నెయ్యి చల్లారిన తర్వాత ఎంత పూసగా వచ్చిందో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.